Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఈరోజు నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. మహింద్రా XUV 500 W10 variant, grey colour vehicle, first owner బండి, top end model, W10 top end model, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 17,000 తిరిగిందండి. 17,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 2021 ఆగస్టు వరకు అయితే సర్వీస్ ఉంది. 2021 ఆగస్టుకి 10,000కి అయితే సర్వీస్ అయిందండి. దాని తర్వాత సర్వీస్ అనేది అవైలబుల్ అయితే లేదు. టైర్లు చూసుకున్నట్లయితే మీకు 2015లో కంపెనీ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. 2015లో వెహికల్ డెలివరీ అయినప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. నేను టైర్ల మీద డేట్స్ కూడా చూపిస్తాను మీకు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. 100% non accidental vehicle, bumper to bumper original vehicle అండి. ఇంతవరకు బంపర్స్ కూడా పెయింట్ కాలేదు వెహికల్కి. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కనిపించి కనబడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను మీకు. కేవలం 17,000 తిరిగిందండి. 2015 మోడల్ బండి. ఇప్పటికీ దగ్గర దగ్గర 9 సంవత్సరాల బండి అవుతుంది. 9 సంవత్సరాల నుంచి బండి తిరిగిన కిలోమీటర్ చూసుకుంటే కేవలం 17 ఒరిజినల్ రీడింగ్ అండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. కంపెనీ టైర్లు కూడా కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది వాడలేదు వెహికల్కి. లోపల సీట్లకు ఉన్న కవర్లు కూడా తీయలేదు. అంత నీట్గా అయితే చేసినారు. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నారో చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషను. ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మీకు ఒకసారి బాక్స్ కూడా తీసేసి చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. చూడొచ్చండి, మీకు కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంకా దుమ్ము ఉండడం వల్ల నీట్గా అయితే కనపడడం లేదు. ఒకసారి చూడొచ్చండి మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చండి, కంపెనీ స్టిక్కర్స్ ప్రతి దానికి కూడా కంపెనీ స్టిక్కర్స్ అనేది అదే విధంగా అయితే ఉన్నాయి. చూసుకోండి అండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. మీకు బానెట్ యొక్క సీల్డ్ కూడా చూపిస్తాను. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా మీరు చూడొచ్చండి. W10 top end model అండి. W10 top end model, first owner vehicle అండి.
సో చూడొచ్చండి, వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉంది మీకు మీరు చూడొచ్చు. చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. టైర్స్ చూసుకుంటే మీకు 80 టు 90% కూడా టైర్ కండిషన్ అయితే ఉందండి. చూడొచ్చండి, 2015లో వచ్చిన స్టెప్నీ టైర్స్ అయితే, 2015 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, 15 సిరీస్ చూడొచ్చండి. మరి గ్లాస్ల మీద కూడా చూడొచ్చు, 15 సిరీస్ అయితే ఉంది. బిఎఫ్ చిన్న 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 స్క్రాచెస్ ఉన్నాయి. అవి కనిపించే కంప్లీట్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో అయితే అవి కూడా చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్రెడీ ట్రాక్ అయితే నా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే ఫోన్ చేయండి, నేనే పంపిస్తాను ట్రాక్ కూడా మీకు. ఎలక్ట్రికల్ సీట్స్ అయితే ఉంటాయి. చూడొచ్చండి, మ్యాటింగ్ మీద వచ్చిన కవర్లు కూడా తీయలేదు. అంత నీట్గా ఫిట్ చేశారు వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అండి. వెహికల్ వచ్చేసి keyless entry, push start button అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. చూడొచ్చండి, రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 17,000 అయితే తిరిగిందండి. 17,000, అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్. 17,000 complete showroom track అయితే ఉంది వెహికల్కి. చూడొచ్చండి, దీనికి ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ మౌంటింగ్స్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. దీనికి రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, రివర్స్ గేర్ అయితే వేసినా నేను. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఆటోమేటిక్ ఏసీ అనేది అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. దీనికి గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి చూడొచ్చు, దీనికి గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. మీకు సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. W10 variant కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా అవైలబుల్ అయితే వస్తుందండి. ఒకసారి చూడొచ్చు మీరు, సన్ రూఫ్ కూడా నేను ఓపెన్ అయితే చేస్తున్నాను. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. చూడొచ్చండి, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి బండికి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. చూడొచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసినా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 టు 90% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా 2015లో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. మీకు దాని మీద, దీని మీద డేట్ కూడా చూపిస్తాను మీకు. టైర్ తిప్పడం వల్ల డేట్ అనేది అవతలకి అయితే చూసా. బ్యాక్ సైడ్ కూడా లుక్ అనేది చూడొచ్చు వెహికల్ యొక్క లుక్ మీరు. బ్యాక్ సైడ్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది బండి.
ఒకసారి చూడొచ్చండి, వెనక సీట్లో మన కవర్లు కూడా తీయలేదు బండికి. చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు. జాక్ రాడ్ పన్న ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ అనేది చూడొచ్చండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అయితే వాడలేదు వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు బండికి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీకు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 to 90% back side tyres కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. చిన్న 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 స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. నేను వీడియో అవి కూడా చూపిస్తున్నాను మీకు.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా. 2015 మోడల్, 2015 ఏడో నెల మ్యానుఫ్యాక్చర్, 2015 ఏడో నెల బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 17,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్. నా దగ్గర ట్రాక్ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Bumper to bumper original vehicle. దీనికి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయి, power steering, central locking system, company fitted music system ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్కి. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉందండి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు vehicle. 100% original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే ₹7,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ₹7,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందరకైతే తీసుకొస్తుంటాను. Okay friends, thanks for watching, bye.